హాయ్ గైస్, ఇది తాటితూరు కల్లాలండి. మా పల్లింటి వారి కల్లాలు. అదేనా మా పల్లింటి వారి కల్లాలండి. ఇక్కడ పాము ఉందని చెప్పారు, వచ్చాము. ఓకేనా? అది ఇండియన్ ర్యాట్ స్నేక్ అండి, తెలుగులో జర్రిపోతూ. కొంచెం వల్ల చిక్కులోడిపోయింది, దాన్ని రక్షిద్దాం. ఓకేనా? దాన్ని చూపించండి బాబు, అక్కడ పాము ఉంది. చిన్న చాక్ కానీ ఏదైనా మన కత్తిరి కానీ.
రాళ్ళు
దా నాన్న కొంచెం రక్షించు నాన్న.
అదే
దా అది ఇక్కడ బాబు, ఇక్కడ పాము ఉంది, ఆ పాముని చూపించండి.
ఇక్కడ ఉంది లేదా తిరుగుతుంది.
అక్కడ ఉంది, చూపించండి. అదే ఇండియన్ ర్యాట్ స్నేక్. అమ్మా ఏమో అమ్మా, అమ్మ బుర్ర ఎక్కడ పెట్టినావురా బాబు?
అదే బుర్ర.
ఇక్కడే ఉంది, రాయి కింద ఉంది.
ఇక్కడ ఇక్కడ బుర్ర ఉందా?
అక్కడే ఉంది. అదే అటుపక్క కాకుండా
అలాగే అదే పదులుతుంది.
మరి కర్రలే వేసుకుంటా కదా.
పెద్ద కింద ఉంది.
ఆహా, తోకది
వచ్చేదని పట్టుకోలేకపోతే పోయాక లేదు
రాదు బాబు, రాదే. ఎక్కడ అటు పక్క ఎండలు దీని
చెయ్యకట్టాను.
అదే చెయ్యి కదా ఉంది బుర్ర.
ఇంకా కొట్టుకుంటుంది. ఒకటి
పెద్ద 3 అడుగులు ఉంటుంది కదా, 2.5.
ఉంటుంది ఉంటుంది.
దానికి భయం అవుతుంది అంటే
ఇందులో కోట్లు ఉంటాయి.
కోళ్ళే
ఇక్కడ బోల్డ్ పాములు వస్తాయి, వల్ల చిక్కుపడిపోయి ఉంటాయి.
కానీ
పర్లేదు, ఎన్ని పాములు వచ్చినా కొండలరావు ఒకడు ఉన్నాడు కదా.
పడుతుంది ఇదే.
కరుతుంది కరుతుంది.
మరి పచ్చాను ఏంటి
నిన్ను రక్షించడానికి వచ్చానమ్మా తల్లి, నిన్ను రక్షించడానికి వచ్చాను రా, ఉండరా. నిన్ను ఇలా పట్టుకుంటే కానీ మమ్మల్ని ఇలా పట్టుకుంటే కానీ
షాపింగ్ కుట్టింది కదా.
లేదమ్మా. అంత ఆనాడు పూర్వం వాళ్ళమ్మ ఎందుకు అలా చేసుకుంటావు, చచ్చిపోతావి.
టాప్టన్ కొట్టేద్దానా? టాప్టన్ డేంజర్ అంటారు.
అయితే తోకతో కొడితే సన్నం అయిపోద్దని అంటారు. ఇదంతా ఉట్టిదే బాబు, ఎన్ని మూఢ నమ్మకాలు, ఎవరు నమ్మకండి. తోకతో కొట్టినా సరే ఏమీ కాదు. అప్పుడు ఆనాడు అలాగా మూఢనమ్మకాలు పెట్టేశారు అంతే. చాలా
ఇంట్లో పావులు కూడా పెంచుతాను, పావులు గురించి కప్పలు పడతాంట.
ఉట్టిదే బాబు, ఆడిమాటలుగా నమ్మగలరా? ఆడిమాటలుగా నమ్మగలరా? అందుకే తీసుకొచ్చానండి ఆడిని
అలా తీయని
ఆడిని అందుకే తీసుకొచ్చాను.
అని నడుందే
దా అక్కడ బయట తీద్దాం బాబు, రండి.
ఎలా పట్టించుకున్నావు?
దాన్ని జేబులు ఎట్టేస్తాను రా.
అలా చెయ్యి చుట్టేసింది.
చెయ్యి సుడుతుంది, చెయ్యి సుడుతుందమ్మా, దాని యొక్క స్వభావము.
కర్రలు వేసుకోలేదా?
ఎందుకమ్మా వాళ్ళ సిక్కులైపోయింది అన్నారు కదా. రే కొట్టుకురా, చా కొట్టుకురా, కొయ్యరా, చా కొట్టుకాయి కొట్టుకాయ కొయ్యాయి.
షాక్ అయితే
ఇక పాపం బిగిరా చచ్చిపోద్దిరా, బీరా చచ్చిపోద్దిరా, కొయ్యరా.
కప్పలు ఉన్నాయి చూడు. నేనా
కొయ్యా ఇల్లే
ఎవరాడు చెయ్యనిగలరాడు. ఇగో ఇగో
పావుని చంపిడి అయితే తెలుసు తప్ప కానీ
తిరగేసి కొడతాండ్ర పని కూడా
అదే ఎందుకు
పాము తాగలేదు దానికి శాఖ.
నాకు వద్దే.
ఇది అంత పాటు కూడా కాదు. నన్ను నువ్వు వీడియో తీయాలి నువ్వు.
అమ్మ అమ్మ అగా బుర్ర చేతి
మనోడికి ఇచ్చే, మనోడికి ఇచ్చే.
బుర్ర
చూడరా చిన్నదలట.
అమ్మ నడిపి బిడుతుంది.
శాబాస్ కులమ్మ చచ్చిపోనే.
దాన్ని చంపి మంది చెప్పి చంపేస్తాను ఇప్పుడు అంతే తప్ప కానీ.
పాట పారిపోతారు.
ఎందుకంటే ఏదైనా ధ్వంసం చేయగలం కానీ దాన్ని అతకలేం కదా, అలాగే ఉండాలి. ఓకే అండి, మీరు చూస్తుంది బాబు సైలెన్సా, మీరు చూస్తుంది ఇది తెలుగులో చేరిపోతే ఇంగ్లీష్లో ర్యాట్ స్నేక్ అంటారు, ఇండియన్ ర్యాట్ స్నేక్ అంటారు.
నీ బ్యాగ్ ఎందుకు తెచ్చావా?
ఇది కరిచినా సరే ఏం కాదు. ఇది పంట పొలాల్లో ఎలుకలు తిరుగుతాయి కదా, అట్లా ఉట్టిదనమ్మా, ఏం అవదమ్మా. ఇగో ఇది ఇలా కొడితే ఏదో అవుతుందని అంటారు, ఉట్టిదే ఏది ఉట్టిది ఇది. అయితే పంట పొలాల్లోనూ ఎలకలు తిరుగుతాయి కదా, అవి తిని బ్రతుకుతాయి ఈ పాములు.
జరగద్దు.
జరిపోతమ్మా జరుగుడ్డు. దా ఇందులోకి వెళ్ళిపోదా. ఇది నాకు ఎవరు కాల్ చేశారమ్మా?
అగో రవి రవి
రవి కాల్ చేశాడా? వెళ్ళిపోయాడు రవి. రవి రాచండి బాబు. దా మళ్ళీ వెళ్తే రాయి. సరే నువ్వేనా? ఇగో మనోడు కాల్ చేశాడు. బాబు నీ పేరు?
నా పేరు రవికుమార్.
రవికుమార్. ఏ ఊరు?
నా తాటితూరు, తాటితూరు కల్లాలు, జరగాల కల్లాలు, పల్లెంటారు కల్లాలు.
తాటితూరు. తాటితూరు కల్లాలు, మన పల్లెంటి గారి కల్లాలు. ఇది ర్యాట్ స్నేక్ దొరికిందండి. అమ్మ మీకేమైనా డౌట్స్ ఉన్నాయి పాముల గురించి? రవి నీకేమైనా డౌట్స్ ఏమున్నాయా?
మనకి ఏట్లేవనియా పడినప్పుడల్లా ఇంక పడుతుంటాయి, నీకు ఫోన్లు వస్తుంటాయి.
ఏమి లేవు. Okay okay. అదే మన జీవనోపాధి కోసం ఇక్కడ నెట్ వేసుకుంటే దాంట్లోనూ తెలియకొచ్చి పడిపోయిందండి పాము. దీన్ని సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం. ఓకేనా? రిలీజ్ చేసేద్దాం. Okay bye
bye చెప్పమ్మా, బాయ్ చెప్పు, బాయ్
బాయ్ నాన్న, బాయ్.
మెల్లనేసి.
బాయ్ బాయ్ చెప్పు, చెప్పు, బాయ్ చెప్పు,
దమ్మా వెళ్ళిపో వెళ్ళిపో బంగారం.
బాబా నీకు నమస్కారం రా.
చెప్పు, బాయ్ చెప్పు.